ఈ మధ్యన ముషీరాబాదు ప్రాంతంలో ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో గౌరవ మంత్రి గారు కేటీఆర్ గారు వచ్చినప్పుడు జనం రద్దీ ఎక్కువ ఉండే. ఆ రద్దీలో ఏంటంటే మరి అనుకోకుండా చూసుకోకుండా నా కాలు తొక్కేయడం, కాలుకు బ్లడ్ రావడం మూలాన నేను వెనుక ఉన్నటువంటి వ్యక్తిని నేను నెట్టివేయడం జరిగింది. మూడు ఆ రోజు కా చాలా రష్ ఉండే బాగా. ఆ టైంలో ఏంటంటే అనుకోకుండా జరిగినటువంటి సంఘటన కావాలని సోషల్ మీడియా వాళ్ళు ఆ జనంనంతా చూపించకుండా మరి పర్టికులర్గా నేను ఒక వ్యక్తిని నెట్టేసినట్టు చూపించినటువంటిది నేను కూడా సోషల్ మీడియాలో చూశాను. బట్ ఆ తర్వాత తెలిసిందంటే అతను ఏఎంసీ చైర్మన్ బైంసా మరి రాజేష్ కుమార్ బాబు గారు, వారు గిరిజన బిడ్డ. నాకు దండవిట్టలు ఎమ్మెల్సీ గారు ఫోన్ చేసి చెప్పారు, అన్న ఇట్లా ఏఎంసీ చైర్మన్ అన్న ఇట్లా నెట్టేసారని సోషల్ మీడియాలో వస్తుందని అంటే, ఆ వెంటనే నేను మరి ఏఎంసీ ఏఎంసీ చైర్మన్ గారికి నేను ఫోన్ చేసి వారికి చెప్పిన, సారీ చెప్పిన. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే దానికి కావాలని పెద్దగా చేద్దామనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలు, గిరిజనులు, దళిత బిడ్డలు, వెనుకబడిన తరగతులు, మైనారిటీల గొంతుకలు నేను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి గొప్ప కార్యక్రమాలు, కొమురం భీం జయంతి కానివ్వండి, సేవాలాల్ మహారాజ్ జయంతి కానివ్వండి, నేను ముందుండి నడిపించినటువంటి వ్యక్తిని, పేదవాళ్ళ గొంతుగా. బట్ ఆ రోజు అన్ఫార్చునేట్ అనుకోకుండా జరిగినటువంటి సంఘటన. బట్ ఒక మన ఏఎంసీ చైర్మన్ మరి రాజేష్ బాబు గారే కాదు, ఎవరున్నా కానీ అది పొరపాటు జరిగింది నా వలన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను వెంటనే దండవిఠల్ గారు మాట్లాడిండ్రు, ఏఎంసీ చైర్మన్ గారు మాట్లాడిండ్రు, మరి అదేవిధంగా మంత్రి గారు ఇంద్రకరణ్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, మరి అదేవిధంగా వేణుగోపాలాచారి గారు కూడా మాట్లాడారు. రెండోది అక్కడ జరిగినటువంటి సంఘటన ఓకే, అక్కడ వారి మనోభావాలు మరి దెబ్బతిన్నాయి అనే విధంగా వాళ్ళు బాధపడుతున్నటువంటి నేను చూసిన. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో మరి విద్యార్థులు కూడా బాధపడ్డారని చూసిన. నేను మీ అందరికీ నేను క్షమాపణ చెప్తున్నా, దీంట్లో భేషజాలు పోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. పొరపాటు జరిగింది, ఒక రాజేష్ బాబే కాదు, నేను ఆ జాగాలో ఎవరున్నా కానీ ఆ నెట్టేసేటువంటి కార్యక్రమం నా లైఫ్లో నేను ఎప్పుడు చేసినటువంటిది కాదు. అది నా కాళ్ళ మీద ఆ షూతో తొక్కడం మూలాన, ఆ బ్లడ్ రావడం మూలాన, ఆ నొప్పితో జరిగినటువంటి సంఘటన తప్ప వేరేది కాదు. మీరు దయచేసి అన్నదిగా భావించొద్దు. కాబట్టి నేను ఒక్క రాజేష్ బాబుకే కాదు, గిరిజన సమాజానికి కూడా నేను క్షమాపణ చెప్తా. రెండోది, నేను పేద అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళితులు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, మైనార్టీల గొంతుకని నేను. మన వాళ్ళు ఇబ్బంది పడితే నేను ఏ రోజు కూడా సాయించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు అన్యతగా భావించొద్దు. నేను వెంటనే వెరీ నెక్స్ట్ డే నాకు తెలిసిన వెంటనే నేను వారితో ఫోన్ కూడా మాట్లాడినా. కాబట్టి మీరు దయచేసి బాధపడకండి. Thank you.